దేవుడికి నైవేద్యంగా బియ్యపు రవ్వతో ఉండ్రాళ్ళు చేస్తున్నాను. ఒక అరకప్పు రవ్వ, రెండు కప్పులున్నర వాటర్ రెండు కప్పులున్నర వాటర్ పోసాను, ఉప్పు వేసాను, కరివేపాకు జీలకర్ర వేసుకున్నాను, మరుగుతున్నాయి. నానబెట్టిన శనగపప్పు ఒక స్పూను, అల్లము అల్లము మిరియాలు వేస్తున్నాను అలకొట్టి అల్లం ముక్కలు స్లిప్ అయిందిలే. ఇప్పుడు మూత తీసుకుందాం. పప్పు ఉడికింది. ఇలా దీంట్లో ఒక స్పూన్ ఉన్నర నెయ్యి వేసుకుంటున్నా, రవ్వ వేసుకుంటున్నానండి. బియ్యపు రవ్వ దగ్గరికి అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడే ఇప్పుడే దగ్గర పడుతుంది, కొద్దిగా దగ్గర పడాలి. బాల్స్ చేసుకోవాలి, ఇలా ఉండ్రాళ్ళు చేసుకోవాలి. బియ్యపు రవ్వతోటి కుడుములు చేశానండి. దేవుడికి చాలా ఇష్టమైన నైవేద్యం ఇవి. మీరు కూడా చేసుకొని ఎలా ఉన్నాయో చేసి తిని మా కామెంట్ ద్వారా చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.